గుట్టకుండే చూసినాం ఆ గుట్టకు నిలబడి.
అట్లా అన్నారు మళ్ళా వీళ్ళు ఫోటోలలో రావాలని ఫోటోలు దిగ.
రేపు అయిన తర్వాత.
ఈ షమ్నాపూర్ గ్రామంలో టూ ఇయర్స్ బ్యాక్ ఈ రైల్వే లైన్ కావడం జరిగింది. ఈరోజు అంటే గతంలో ఎప్పుడు లేని విధంగా యాభై సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఈ విధంగా వర్షాలు కురవలేదని చెప్పి ఇక్కడ పెద్దలు చెప్తా ఉన్నారు. మేము ఎప్పుడు కూడా చూడలేదని. ఈ బ్రిడ్జ్ కూడా కుంగిపోవడం జరిగింది. మరి ఇమీడియట్గా విలేజర్స్ ఐడెంటిఫై చేశారు. ఐడెంటిఫై చేసి చెప్పడం వల్ల లేకపోతే పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి సమయంలో మనం అందరం ఐక్యమత్యంతో, అంటే we are Indians first, పార్టీలు గిటీలు పక్కన పెట్టి, రాజకీయాలు పక్కన పెట్టి అందరము కలిసికట్టుగా ప్రజలను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా పంట నష్టం ఎంతో జరిగింది, ప్రాణ నష్టము ఎంత ప్రయత్నించినా కూడా మొన్న మేము ఫుల్ టైం అక్కడే ఉన్నాము. స్టేట్ డిజాస్టర్ టీం, అదేవిధంగా national disaster team, fire department, police department అందరం కూడా అక్కడ ఉన్నా కూడా బోట్స్ పోయే పరిస్థితి లేదు. మార్నింగ్ సిఎస్తోని అదేవిధంగా సీఎం గారితోని అందరితోని మాట్లాడి హెలికాప్టర్ అంటే మొన్న చాపర్ వస్తే ఒక ఇద్దరిని సేవ్ చేసేది, కానీ చాపర్ వచ్చే పరిస్థితి లేకుండే, వెదర్ ఎక్కడ కూడా మనకు అనుకూలంగా లేకుండే. ఆ వెదర్ బాగా అయితే నిన్న సాయంత్రం లాగుంటే డెఫినెట్గా మనం కాపాడే వాళ్ళం. అప్పటికే రెండు అంటే ఇద్దరు కొట్టుకపోవడం జరిగింది, ఒక బాడీ దొరికింది, అంటే ఇంకొకరు ఇంకా మనం ఐడెంటిఫై చేయలేదు, చెప్పలేము. మనిషి బ్రతుకుతే చాలా సంతోషం. అది ఇంతవరకు మనం ఐడెంటిఫై చేయలేకపోయినాం. అందరూ ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అన్ని టీమ్స్ కూడా తిరుగుతూ ఉన్నాయి, ఆర్మీ కూడా దిగింది. అయినప్పటికీ కూడా ఇంతవరకు ఐడెంటిఫై కాలేక ఒక ట్రాక్టర్ కూడా కొట్టుకపోయిన ట్రాక్టరే ఐడెంటిఫై చేయలేకపోయినాం. అంటే పరిస్థితి ఏ విధంగా ఉందో ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. రాజకీయ నాయకులకు నేను మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, నరం లేని నాలుక ఏదోటి మాట్లాడి ఎదుటోళ్ళని డిమారలైజ్ చేసే పరిస్థితి రావద్దు. ఎందుకంటే వచ్చి జస్ట్ ఏదో అంబ్రెల్లా పట్టుకొని వచ్చి ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళిపోతే, ఒక ఐదు నిమిషాలు ప్రెస్కి మాట్లాడిపోతే అది పాసిఫై కాదు. మనం అందరం రండి, కలిసికట్టుగా అందరిని కాపాడుకుందాం, మన ప్రజలను కాపాడుకుందాం. మరి లాస్ట్ టైం కూడా ఎకరానికి పదివేలు చొప్పున ఇచ్చారు. పంట నష్టమైన వాళ్లకు నేను భరోసా ఇస్తా ఉన్నాను. నేను సీఎం గారు కూడా వచ్చారు, చెప్పారు, మీరు చెప్పండి, రైతుల రైతన్నలందరినీ కూడా కాపాడదాం. ఎవరెవరికి పంట నష్టం జరిగిందో, వందలాది ఎకరాలు నష్టం జరిగింది మన మెదక్ కాన్స్టిట్యున్సీలో అవన్నిటికి కూడా నష్టపరిహారం ఇస్తారు. ఎవరు కూడా దిగులు పడద్దు. ఎవరు ఇండ్లు అయితే కూలిపోయాయో వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారని చెప్పి సీఎం గారు చెప్పారు. దేనికి కూడా మేము అండగా ఉంటాం. ఈ సమయంలో అంటే సమన్వయంతో ముందుకు పోవాలి. అదే విధంగా ఈ టైంలో వర్షాలు ఇంకా ఇంకా ఉన్నాయంటున్నారు కాబట్టి.